అంటే జూమ్ చేసినట్టు ఇవన్నీ చెట్లు అంత లోకేటిది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం మిడ్ మానేరు, ఇక్కడ కొదురుపాక నుంచి ఇటు మానవాడకి మీది నుంచి వెళ్ళే రహదారి ఏదైతే ఉందో మిడ్ మానే మిడ్ మానేరు. మరి ఇలా ప్రభుత్వం దీన్ని పర్యాటక కేంద్రంగా మార్చడానికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ మరి ఇప్పుడు ఈ కొదురుపాక నుంచి మనం ఇటు మీది నుంచి మీ డ్యామ్ మీద నుంచి వచ్చే పరిసర ప్రా ప్రాంతం ఏదైతే ఉందో ఈ రోడ్డుకు ఇరువైపులా పిచ్చి చెట్లు ఉండడం వల్ల ఇక్కడ నుంచి వెళ్ళే టూరిస్టులు కానీ ప్రయాణికులు కానీ ఈ పిచ్చి చెట్ల వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. మరి ఇక్కడున్న గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు మరి మిడ్ మానేరు మీద ఉన్న రోడ్డు నుంచి ప్రయాణించే రోడ్డు ఏదైతే ఉందో ఈ చెట్టు ఈ రోడ్డుకి ఇరువైపులు ఉన్న పిచ్చి చెట్లను తీసేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఇప్పుడు పర్యాటక ప్రేమికులు ప్రతిరోజు నిత్యం ఇక్కడ చూసేందుకు వస్తారు కాబట్టి వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇక్కడ ఈ చెట్లు ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్న మండల అధికార యంత్రాంగం కానీ మరి మిడ్ మానేరుకు సంబంధించిన ప్రత్యేక అధికార బృందం ఏదైతే ఉందో ఈ రోడ్డును దృష్టీకరించి మరి బే యుద్ధ ప్రాతిపదికన ఈ చెట్లు తీయిస్తే వచ్చే వాళ్ళకు ఎంతో సులభంగా ఎంతో మేలు కలిగే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ మండలంలో ఉన్నటువంటి పాలకులకు, అధికారులకు, జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగానికి, గౌరవనీయులు మేడిపల్లి సత్యం గారికి కూడా మండల సిపిఎం పార్టీ పక్షాన, ప్రజల పక్షాన, ఈ మిడ్ మానేరుకు వచ్చిపోయే పర్యాటకులు పర్యాటక ప్రేమికుల పక్షాన విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.